రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి వేడుకలను సిరిసిల్ల పట్టణ పద్మశాలీలు ఘనంగా నిర్వహించారు. ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేశాడని, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని తెలంగాణ మలిదశ ఉద్యమం మరియు తొలిదశ ఉద్యమంలో పాల్గొని అందరికీ మార్గదర్శకంగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగీతం శ్రీనివాస్, గోలి వెంకటరమణ, మండల సత్యం, జిందం చక్రపాణి, బొల్లి రామ్మోహన్, మోర రవి, కోడం శ్రీనివాస్, మ్యాన రవి మరియు తదితరులు పాల్గొన్నారు.
జరిపింది. వారికి శ్రద్ధాంజలి అర్పించడం జరిపింది. వీరు మన బీసీ వర్గానికి ఎంతో ఉన్నతమైన పదవులు అలంకరించుకొని కూడా ఒక తొలి ఉద్యమంలో కావచ్చు, మలి ఉద్యమంలో కావచ్చు, తను ఓన్లీ తెలంగాణ రాష్ట్రం సాధించాలని ఒక సదుద్దేశంతోనే తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుల వల్ల ఇవాళ మనం ఇన్ని సంక్షేమ పథకాలు కూడా పొందుతున్నాము. ఇవాళ చేనేత సహకార సంఘాలు కావచ్చు, ఇటువంటి ఎన్నో సహకార సంఘాలను కూడా మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే తను ప్రతిపాదించి మనకు అందించిన ఫలాలను చెప్పక తప్పదు. కాబట్టి ప్రతి బీసీ వర్గం నుంచి మనం కూడా అన్ని అత్యుత్తమ పదవులు సాధించాలంటే అన్యోన్యమైన మనం అందరం కలిసి ఒక సమాజాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆయన మూలాలను మనం మర్చిపోకుండా వాటిని మనం విలీనం చేసుకుంటూ మన అందరం ముందుకెళ్తే తనకు మనం నివాళులర్పించినందుకు ఒక సత్కారం కూడా ఉండ సత్కారం కూడా అందించినట్టు అనిపిస్తుంది. కాబట్టి మనందరం ఒక ఏకతాటిపై ఉండి ఈ నివాళిని అర్పించినందుకు వారికి ఒక కృతజ్ఞతగా మనందరికీ కూడా మీ అందరి పద్మశాలి సంఘం తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.
జై మార్కండేయ. ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకోవడం, వారిని ఈ సందర్భంగా వారు చేసిన సేవలు, వారు విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తూ, అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని తెలంగాణ తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమంలో పాల్గొని వారికి వారు మనందరికీ మార్గదర్శిగా నిలిచారు. కావున ఈ సందర్భంగా వారి గుర్తు చేసుకుంటూ వారు నడిచిన బాటలో ఏ విధంగా అయితే బడుగు బలహీన వర్గాల కోసం వారి అభ్యున్నతి కోసం వారు ప్రజలకు సేవలు అందించారో అదేవిధంగా వారి ఆశ ఆశయాలను కొనసాగిస్తూ వారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ మరొకసారి వారికి జోహార్లు అర్పిస్తూ నివాళులు అర్పిస్తున్నాం.